Hello friends, welcome to Career Zone channel. Career zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్థులు, శాలరీ వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ రిజిస్ట్రార్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి శాలరీ వచ్చేసి యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఇస్తున్నారు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ వరకు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. స్టార్టింగ్ శాలరీ యాభై ఆరు వేల ఒక వంద రూపాయలు ఉంటుంది. సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. స్టార్టింగ్ శాలరీ యాభై ఆరు వేల ఒక వంద ఉంటుంది. నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఇక గ్రూప్ బి పోస్టులు వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. నలభై సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా రెండు పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, టోటల్గా ఏడు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో ఒక పోస్టు ఖాళీ ఉంది. స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల రూపాయల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. సాఫ్ట్వేర్ సిస్టమ్ డెవలప్మెంట్ సంబంధించి మరియు సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సిస్టమ్స్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. సిస్టమ్స్ సంబంధించి కంప్యూటర్ సెంటర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇక గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు ఒక వేకెంటీ వేకెన్సీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, టోటల్గా పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో ఒక పోస్టు, సి సివిల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్లో ఒక పోస్టు, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఒక పోస్టు ఉంది.
ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్టు, ఫిజిక్స్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సెంట్రల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఫెసిలిటీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఇంజనీరింగ్ యూనిట్ సివిల్ విభాగంలో ఒక పోస్ట్ ఉంది. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి సంబంధించి ఒక పోస్టు, కంప్యూటర్ సెంటర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి స్టార్టింగ్ శాలరీ ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఏజ్ ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. టోటల్గా నలభై రెండు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి వచ్చే నెల పదమూడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ పోస్టుకు సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టులకు a master degree from recognised university నుండి యాభై శాతం మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులకు B E B Tech from recognised university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి bachelor degree from recognised university నుండి యాభై శాతం మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అర్హులు. సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి a master degree from recognised university with minimum యాభై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి మాస్టర్ డిగ్రీ యాభై ఐదు శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో diploma in civil with minimum యాభై ఐదు శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే bachelor degree physical education, sports and science నుండి యాభై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ విభాగానికి సంబంధించి సాఫ్ట్వేర్, సిస్టమ్ డెవలప్మెంట్ ఉద్యోగాలకైతే వీటికి సంబంధించిన విద్యార్థులు బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ మరియు బీఈ బీటెక్ ఎంసీఏ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు బీఈ బీటెక్ ఎంసీఏ కంప్లీట్ చేసి ఉన్నవారు అప్లై చేసుకోగలరు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సిస్టమ్కి సంబంధించి బీఈ బీటెక్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి ఉండాలి లేదా బీఎస్సీ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సిస్టమ్కి సంబంధించి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా బీఈ బీటెక్ ఎంఎస్సీ కంప్లీట్ చేసి ఉన్నవారు అర్హులు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగాలకు కూడా బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. జూనియర్ టెక్నీషియన్ సివిల్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి B E B Tech civil engineering complete చేసిన వారు అర్హులు. జూనియర్ టెక్నీషియన్ కంప్యూటర్ సైన్స్ విభాగానికి సంబంధించి బీఎస్సీ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి లేదా డిప్లొమా డిప్లొమా ఎలక్ట్రిక్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఫిజిషియన్కి సంబంధించి ఫిజిక్స్ సంబంధించి ఎంఎస్సి ఫిజిక్స్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ సెంట్రల్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు బీఈ బీటెక్ రికగ్నైజ్ యూనివర్సిటీని కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా నలభై రెండు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది.
ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల వరకు సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. అప్లై చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి గ్రూప్ ఏ పోస్టులకు అయితే స్క్రీనింగ్ టెస్ట్, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. లేదా గ్రూప్ బి మరియు సి పోస్టులకు అయితే ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, రిటన్ టెస్ట్ డిస్క్రిప్టివ్ ఉంటుంది, స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా మీరు తెలియజేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. Indian Institute of Technology Tirupati నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది.